ఈ నెల పదిహేడున మొహర్రం తొలి ఏకాదశి పండుగలో ఒకే రోజు ఉన్నందున ప్రజలు శాంతియుతంగా పండుగ జరుపుకోవాలని మెదక్ రూరల్ సీఐ రాజశేఖర రెడ్డి అన్నారు మండల కేంద్రమైన కొల్చరం పోలీస్ స్టేషన్ ఆభరణలో శనివారం మండల ప్రజలతో ఆయన సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల బక్రీద్ పండుగ సమయంలో మెదక్ లో జరిగిన ఘర్షణలు దృష్టిలో పెట్టుకుని అర్లని సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదన్నారు మొహరం పండుగ విశిష్టతను తెలుపుతూ ఇది ముస్లింలకు నూతన సంవత్సరం వంటిదన్నారు మహమ్మద్ ప్రవక్త మనుమడు ఇమాం హత్యకు గుర్తుగా ఆయనను తలుచుకుంటూ ఈ పండుగ జరుపుకుంటారన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ఏ మహమ్మద్ గౌస్ పోలీస్ సిబ్బంది మండల ప్రజలు పాల్గొన్నారు రెండు కమిటీల మధ్య ఏదైతే జరుగుతో ఏదైతే శాంతికి జరగడం జరిగింది దాని గురించి అని రాబోయే మవనం కోసం మనం అంటే మనం మేము మీ స్నేహం ఉన్నప్పుడు పీర్ల పండుగ గతంలో అంటే ఇప్పుడు కూడా హిందూ ముస్లిం కలిపి చేసుకుంటారు ఏదైతే జరిగిన ఇష్యూ వల్ల ఏమైనా డిస్టర్బెన్స్ అయ్యుండి మీ మనసులో ఏదైనా ఉంటే జరగబోయే ఫెస్టివల్ అనేది ప్రశాంతంగా జరగదు దాని గురించి అందరూ కలిసి ఒకసారి మాట్లాడుకుని శాంతియుతంగా జరుపుకునే ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ చేయడం జరుగుతుంది మోహనం అంటే అందరికీ తెలవచ్చు మోహనం అంటే ముస్లింలకి మనకి ఉగాది ఎట్లనో ఇంగ్లీష్ వాళ్ళకి జనవరి ఎట్లనో ముస్లింలకి కొత్త కొత్త సంవత్సరం అంటే వాళ్ళ క్యాలెండర్ ప్రకారము వాళ్ళు ఫస్ట్ నుంచి వెళ్ళి టెన్త్ వరకు అయితే టెన్త్ రోజు అసరా చేస్తారు ఈ మొహరం అనేది హ్యాపీ ఫెస్టివల్ కాదు మహమ్మద్ ప్రవక్త వల్ల మనుమడు కర్బలాలో ఆ లో అప్పుడు మర్డర్ కాబట్టి అంతేనా హత్య కాబట్టి అందుకు ఇమాం హుస్సేన్ మహమ్మద్ ప్రక్త వల్ల మనమడు దానివల్ల ఈ టెన్ డేస్ వాళ్ళు ఎస్ట్ చేసిన తర్వాత వన్ టు అంటే ఫస్ట్ నుంచి టెన్త్ వరకు రాస్తుంది మామూలుగా ఫస్ట్ మీకు స్టార్ట్ అయినట్టుగా సెవెంత్ రోజు స్టార్ట్ అయినట్టు ఫస్ట్ దుర్గ కీర్తనంటే బాలకులు పూర్తి కీర్తనలు చేస్తారు దానికి హ్యాపీ ఫెస్టివల్ ఏం దాని దానికి పశ్చాత్తాపంగా అప్పుడు జరిగిన పశ్చాత్తాపంగా మనం మీటింగ్ ఇప్పటి వరకు మా కొల్చారం మండలం ఇట ఎలాంటి ఈ మోరం పండ్లు తీర్ల పండుగ సందర్భంగా ఎలాంటి అశాంతి వాతావరణం మాత్రం నడపలేదు శాంతితంగా ఉంది ఇందులో ఇంకోటి ఏంటంటే రిక్వెస్ట్ ఏంటి సార్ మా చోరస్స బస్ స్టాప్ దగ్గర చిన్న చిన్న మోటార్ సైకిల్ అవన్నీ వెళ్ళిపోతున్నాయి కాబట్టి అక్కడ సీసీ ఆల్రెడీ ఉండే దానికి ఒక కనెక్షన్ అనేటువంటి లేదు కాబట్టి దానికి ఉంటే ఏం కదా అనేది కూడా తెలుస్తున్నాయి చిన్న